కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు సహా పెన్షనర్లకు ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఎనిమిదో వేతన సంఘం టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ విధి విధానాలకు ఆమోదం తెలిపింది. ఇక వేతన సంఘం అనేది ఉద్యోగులు, పెన్షనర్లకు జీతభత్యాలు, ఇతర అలవెన్సులు, పెన్షన్లను నిర్ణయిస్తుందని చెప్పొచ్చు. ఇక ఎనిమిదో వేతన కమిషన్ చైర్పర్సన్గా జస్టిస్ రంజనా ప్రకాష్ను నియమించింది. ఈ ఏడాది జనవరిలోనే ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుపై కేంద్రం ప్రకటన చేసిన చాలా రోజులకు ఇప్పుడు ముందడుగు పడింది. దీంతో సుమారు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, డెబ్బై లక్షల మంది పెన్షనర్లు తమ జీతం, పెన్షన్ పెరుగుతుందని ఆశగా ఎదురుచూస్తున్నారు. అలాగే ఈ కమిషన్ పద్దెనిమిది నెలల్లోగా సిఫార్సులకు సంబంధించి రిపోర్టు సమర్పించాల్సి ఉంటుంది. ఆ లోపు కూడా అందించవచ్చు. వాస్తవానికి ఇది వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి అమలు కావాల్సి ఉంది. కానీ కాస్త ఆలస్యమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగులకు కనీస జీతం, జీతం పెంపు సహా పెన్షనర్లకు కనీస పెన్షన్ వంటి వాటిని నిర్ణయించడంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కీలక పాత్ర పోషిస్తుంది. ఇదే పాత పే స్ట్రక్చర్ నుంచి కొత్త పే స్ట్రక్చర్కు కన్వర్ట్ చేసేందుకు ఉపయోగించే ఒక గుణకం అని చెప్పొచ్చు. అలాగే ఏడవ వేతన కమిషన్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఏడుగా ఉంది. అంటే అప్పుడు ఉద్యోగులు, పెన్షనర్ల బేసిక్ పే రెండు పాయింట్ యాభై ఏడు రెట్లు పెరిగింది. ఇప్పుడు ఎనిమిదో వేతన సంఘం కింద ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను కేంద్రం రెండుగా నిర్ణయిస్తే అప్పుడు కనీస జీతం డబుల్ అవుతుంది. అదే సమయంలో పెన్షన్ కూడా రెట్టింపు అవుతుంది. ఉదాహరణకు ఇప్పుడు బేసిక్ పెన్షన్ ఇరవై ఐదు వేలుగా ఉంటే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండుగా ఉంటే అప్పుడు పెన్షన్ యాభై వేలు అవుతుందన్నమాట.